నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు కరీంనగర్ మహాశక్తి ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. మహాశక్తి ఆలయం స్వాములతో కిటకిటలాడింది. భారీ సంఖ్యలో మహిళలు అమ్మవారిని దర్శించుకుని పునీతులయ్యారు. అనంతరం శ్రీ మహాశక్తి దేవాలయంలో సౌందర్య లహరి లలితా సహస్రనామం స్తోత్రంలో వెయ్యి మంది మహిళలు పాల్గొన్నారు. సుమారు నాలుగు గంటల పాటు స్తోత్రాలతో అమ్మవారిని కొలిచారు. కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మహాశక్తి ఆలయంలో నిర్వహించే ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.
మళ్ళీ చెప్పారు తాగు అని, తాగట్లేదు. ఏమో మా నాన్న రోజు చెప్తే తాగు. తాగేటప్పుడు మళ్ళీ ఏడుపు మొదలు పెట్టారు. మొత్తం తాగేసావేంటి, నువ్వు తాగాక కొన్ని పాలు తీసుకొచ్చి నాకు రోజు ఇస్తారు, ఇప్పుడు నాకు పాలు లేవు, మా అమ్మ పనికిరాదు. నేను ధర్మాన్ని ఎంత పని ఉన్నా సరే మేము చేయలేము, మాకు సమయం లేదన్న మాట అనకూడదు ఎవరు కూడా. చేస్తున్నారా లేదా వారు చూడండి, ఇప్పుడు వారిని చూసి అందరూ నేర్చుకోండి.